ఆనంద్ భైరవి అంటుంది శరణ్యతోని, అమ్మ శరణ్య ముందైతే ఈ నగలు తీసుకో అమ్మా అని చెప్పి అనగానే ఇక నగలు తీసుకోబోతూ వెనకాలే ఉన్న దర్శన్ని అలా చూస్తూ ఉంటుంది. తీసుకో అమ్మా పర్లేదు తీసుకో అని చెప్పి ఇటు ఆనంద భైరవి అనడంతోని సరే అత్తయ్య గారు అని చెప్పి ఇక శరణ్య ఆ నగల్ని అలా తీసేసుకుంటుందనమాట. తీసుకోగానే ఇక దర్శన్ వెనకాల ఉన్న దర్శన్ ఇలా అనుకుంటా ఉంటాడు మనసులో, బంధాలకి బంధుత్వాలకి ఎక్కువ విలువిస్తాను, ఈ ఆస్తులకి పాస్తులకి నగలకి కాదు అని చెప్పి అంది. ఇప్పుడు చూడు ఎంచక్క నగలు రాగానే మొత్తం అంతా తీసేసుకుంది అని చెప్పి దర్శన్ అలా అనుకుంటూ ఉంటాడనమాట శరణి గురించి తప్పుగా. మరోపక్క ఇటు అనన్య చాలా కోపంగా చూస్తూ ఉంటుంది, మొత్తం అన్ని నగలు శరణికే ఇచ్చింది అన్నట్టుగా. ఇక ఇటు పక్క ఆనంద భైరవి ఇచ్చిన నగలు తీసేసుకొని శరణ్య వెంటనే వాళ్ళ అక్క దగ్గరికి వెళ్తుంది. అనన్య దగ్గరికి వెళ్ళి అక్క తీసుకో అని చెప్పి మొత్తం అన్ని నగలు వాళ్ళ అక్కకి ఇస్తూ ఉంటుంది. ఇక శరణ్య అలా ఆ పని చేసేసరికి ఇటు దర్శన్, ఆనంద భైరవి ఇక మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షాక్ అవుతారు. మరి అనన్య ఎంచక్క మొత్తం అన్ని నగలు తీసేసుకుంటుందా లేదా ఏంటి, కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది తెలుసుకుందాము. కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you, thanks for watching.